40వ వార్డులో డ్రైడే ఫ్రైడే. జీవీఎంసీ 40వ వార్డు రాజీవ్ కాలనీలో శుక్రవారం మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జీవీఎంసీ బయాలజిస్టులు దాడి సాంబమూర్తి, వరప్రసాద్లు పాల్గొని మాట్లాడుతూ డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా తదితర సీజనల్ వ్యాధులను వ్యక్తిగత పరిశుభ్రతతోనే నివారించవచ్చన్నారు. పరిసరాల పరిశుభ్రతే తమ ఆరోగ్యానికి భద్రత అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డొట్ రవికుమార్, మలేరియా సిబ్బంది పాల్గొన్నారు.
అర్థమైందమ్మా? ఇప్పుడు మన సార్ మాట్లాడతారు, సూర్యనారాయణ గారు.
అమ్మా అందరికీ నమస్తే అమ్మా. బాగా చెప్పారు కదమ్మా, డెంగ్యూ మలేరియా దోమలు ఎందులో పడతాయని. ఎందులో పడతాయమ్మా? మంచినీటిలో. మంచినీళ్ళు అంటే మన ఇంట్లో ఉండే అన్నింటిలో పడతాయి. మన ఇంట్లో ఎందుకు చేస్తాం? స్టోరేజ్ చేసుకుంటాం ఈ కొళాయిలు కావండి. ఏం చేయాలంటే వాటికి మూత పెట్టుకోవాలి, ఒక క్లాత్ కప్పేయాలి. గోళీలు కానీ డ్రమ్ములు కానీ కూడా మూత లేకుండా ఉంచే వల్ల ఏమవుతుంది? అది గుడ్డు దోమ ఏం చేస్తుంది? ఆ నీటి మీద వాలి గుడ్లు పెడుతుంది. గుడ్లు అయితే మలేరియా కానీ డెంగ్యూ కానీ ఒక దోమ 200 గుడ్లు పెడుతుంది అన్నమాట. 200 గుడ్లు పెట్టిన 200 దోమలు తయారైపోతాయి మనకి. దాన్ని చంపాలంటే మనం ఏం చేసాం? దోమ ఎగిరిన తర్వాత మనం చంపలేం కదా. వాడు గుడ్లు పెట్టిన తర్వాత 2-3 రోజులు అయిపోయిన తర్వాత చిన్న పురుగులాగా మీకు అనిపిస్తుంది కదా, అదే దోమ తాలూకు సంబంధించిన పిల్లలు అన్నమాట. చూసారా, అవి లార్వా ఇలా కొట్టుకుంటాయి. మలేరియా ఉంటుంది, డెంగ్యూ ఉంటుంది, చికెన్ గున్యా సంబంధించిన దోమలు కూడా ఉంటాయి అందులో. అది మనం ఏం చేయాలంటే వారానికి ఒకసారి శుభ్రంగా క్లీన్ చేయాలి. నిల్వ నీళ్ళు ఏమంటే వంపేసి శుభ్రంగా పీచుతో వంపేసి మళ్ళీ పట్టేస్తే మాత్రం పనిచేయదు అన్నమాట. డెంగ్యూ సంబంధించిన దోమ ఉందనుకోండి, అది పొడి బారిపోయినా సరే నెల వన్ ఇయర్ దాకా దాని గుడ్డు అనేది ఉంటుంది అన్నమాట. అందులో ఏమాత్రం ఒక స్పూన్ వాటర్ అయినా సరే దోమగా తయారవుతుంది అన్నమాట. అందుగురించి మీరు ఏం చేస్తారంటే నీరు వంపేయడమే కాదు, శుభ్రంగా పీచుతోటి పాము కడిగేసి ఆరబెట్టాలి. ఆరబెట్టి మరుసటి రోజు నీరు పట్టుకుంటే మనకి ఆ దోమ అనేది మనకి కొట్టదన్నమాట. డెంగ్యూ వ్యాధి అనేది తెలుసు కదా అందరికీ, ఎక్కువ గర్భిణీ స్త్రీలకి, చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి, బెడ్ మీద ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఎందువల్ల అది? ఆ డెంగ్యూ సంబంధించిన దోమ అనేది 3 అడుగుల కంటే ఎక్కువ హైట్లో ఎగరదు అన్నమాట. అందుగురించి ఏం చేస్తారు, చిన్నపిల్లలు ఉంటారు కదా, గర్భిణీ స్త్రీలు కూడా ఇంట్లో కూర్చొని ఉంటారు, ముసలి వాళ్ళు కూడా బెడ్ రెడీ అయిన వాళ్ళు కూడా ఉంటారు అన్నమాట. అందు గురించి ఏం చేయాలంటే మనం ఆ నీటి నిల్వ అనేది లేకుండా చూసుకుంటే మనం వాళ్ళ నుంచి కాపాడుకోగలం. తర్వాత డెంగ్యూ లక్షణాలు తెలుసు కదా మీకు. విపరీతమైన జ్వరం వస్తుంది, 104 జ్వరం వస్తుంది, తర్వాత తగ్గిపోతుంటుంది, కళ్ళులోనే రెడ్గా వచ్చేస్తే ఎర్రగా అయిపోతాయి, కాస్త హెడేక్ ఎక్కువ వస్తుంటుంది. తర్వాత చేతుల మీద మచ్చలు దద్దుర్లు ఉంటాయి కదా చూసారా, చిన్న చిన్న దద్దుర్లాగా వస్తుంటుంది. ఒకసారి హెమరేజ్గా అయిందంటే వామిటింగ్స్ కూడా అవుతాయి, బ్లడ్తో సంబంధించిన వామిటింగ్స్ కూడా అవుతాయి, మోషన్స్లోని బ్లడ్ పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ స్టేజ్కి వెళ్ళారంటే మీలోని వైట్ రక్త కణాలు చిట్లిపోయినట్టుగా ప్లేట్లెట్లు తగ్గిపోతున్నమాట. దాన్నే కోమా దశ కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ స్టేజ్కి వెళ్ళకుండా అంటే మనం